M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 53వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తర కాండ 53వ భాగం తెలుసుకుందాం. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడితో, లక్ష్మణ, అవసర సమయమున ప్రేమగల చుట్టమండవలను నా మనస్సునకు నచ్చినట్లుగా చక్కగా చెప్పితివి. నిజముగా నీ వంటి నీతిజ్ఞుడుండునా? సోదర, నా మనస్సునందు ఒక్క చింత నాటి ఉన్నది, అది నీతో చెప్పదను. నీ బట్లు చేయుము నాయన. పౌరుల కార్యములను పరిశీలించి 4 నాళ్ళైనది, అట్లు చేయడం తగినది కాదు. కాన ప్రస్తుతము కార్యావసరమున్న జనులను, స్త్రీలను, పురుషులను వేగముగా పిలువ పంపుము. పురోహితునకు కూడా వార్తను పంపుము. సభాభవనమున కలుడని చెప్పి పంపుము. ప్రతి దినమును పౌరుల కార్యములను తీర్చకుండగా బద్దగించడి రాజు నిక్కముగా గాలిలేని నరకమును దుఃఖించును. లక్ష్మణ, పూర్వము నృగుని చరిత్రను నీవు వినలేదా? పూర్వము బ్రహ్మణ్యుడును సదాచారపరుడును సత్యసంధుడును అయిన నృగుడను రాజు పుష్కర క్షేత్రమున బంగారు ఆభరణములనించిన గోవులను దూడలతో కూడి కోటి మంది బ్రాహ్మణులకు దానముగా నిచ్చెను. వానిలో నిరుపేదయు ఆహితాగ్నియు ఆకు బ్రాహ్మణుని ఆవు తన మందయందు కలియగా దాని మెరుగగా ఆ నృగుడు దానిని కూడా దానమిచ్చెను. ఉంచవృత్తితో జీవించు ఆ బ్రాహ్మణుడు ఆకలి బాధతో దాని కొరకై అక్కడ ఇక్కడ చాలా సంవత్సరములు వెతికెను, ఎక్కడనూ కనపడలేదు. చివరకు కనకలమను గ్రామమునందు తన ఆవును చిక్కిన దూడను ఒక బ్రాహ్మణుని ఇంట కనిపించగా చూచి, ఓ శబల, వచ్చివేయుము అని పిలవగా అది ఆ బ్రాహ్మణుని స్వరమును గుర్తించి ఆలస్యము చేయక అగ్ని సమానుడకు బ్రాహ్మణుని వెంట వెళ్ళెను. దాన్ని పోషించుతున్న విప్రుడు వెంట వెళ్ళి, ఇది నావు ఓ బ్రాహ్మణ, దీనిని తీసుకువెళ్ళట తగునా? దీనిని నాకు నృగమహారాజు నాకు దానముగా ఇచ్చెను అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు, ఇది నావు, దీనిని రాజు నీకెట్లు దానముగా ఇచ్చెను అనుచు ఒకరితో ఒకరు ఇట్లు వాదమునకు దిగి ఇద్దరును నృగమహారాజును చేరగా అతడు ద్వారపాలకులు రాజును చూడవలనీయకపోతే చాలా సంవత్సరములచ్చట ఉండి విసుగుతో మిక్కిలి కోపించి మిక్కిలి కఠినమైన మాటలతో వారు రాజును ఇట్లు శపించిరి. ఎచ్చటనైనను రాజు ఈ విధముగా చేయదగున పని కలిగి కార్యార్థులు ద్వారమునందు ఈ విధముగా కావలి కాయుచుండా ఐశ్వర్య మతముచే కొలువు కూటమున దర్శనమియని ఈ రాజు మాన్యుడా? ఈ అనార్యుడు భూతజాలముల కల్లా కనపడకుండా చాలా సంవత్సరములకు ఒక బిలమునందు ఊసరవలే ఉండుగాక అని శాపమిచ్చారు. ద్వాపరాంతమందు నరుడును నారాయణుడును భూభారమును తగ్గింప జన్మించెదరు. యదువంశమందు పురుషుడై పుట్టిన వాసుదేవుని చేత వీని దుఃఖము తీరును అని శపించి ఆ బ్రాహ్మణుల ఆవును బలహీనయు ముదుసలియు అయిన ఉండుచే ఇంకొక బ్రాహ్మణును అచ్చటనే దానముగా ఇచ్చి వెళ్ళిపోయిరి. ఆ నృగమహారాజు ఇప్పుడు శాపవశమున బాధనందుతున్నాడు. లక్ష్మణ, ఓర్మితో జనులను విమర్శించని రాజు దుర్గతినందును. కార్యము కోరి వచ్చిన వారిలో కలహము బలపడుటకు కారణము ప్రభు దోషమే సుమా. కలహములు లేకుండా ప్రజలను మెలకువతో రక్షించు రాజునకు మేలు కలుగును. కావున ఏ పనుల కొరకైనను ఎవరైనను కాచుకుని ఉన్నచో నీవు తెలుసుకొనుటకు వెళ్ళుమనగా లక్ష్మణుడు, రాజా, యమదండ సదృశమైన తాపమును విని నృగమహారాజు ఏమి చేసినని ప్రశ్నించను. దీంతో ఇవాళ 53వ భాగం పూర్తయింది. రేపు ఏం జరిగిందన్నది 54వ భాగంలో తెలుసుకుందాం. మీకందరికీ కూడా నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.